ఖచ్చితంగా మీరు హెల్ప్ చేస్తారని నిజంగా నేను అనుకుంటాను సార్. ఖచ్చితంగా చేస్తారు మీరు, నేను చూస్తుంటాను సార్. మా అమ్మాయి వాళ్ళకి కొంచెం గవర్నమెంట్ నుంచి హెల్ప్ చేస్తే బాగుంటుంది సార్. కరుణ కూడా చాలా గిరిజన ప్రాంతం నుంచి వచ్చింది తను. తనకి ఇల్లు కూడా లేదు సార్, అంత కష్టం తనకి.
You're saying that what you look forward for means I want to have a house. I don't know, someone said it. That moved me. My side, uh, from personally, from my trust side, I would like to give you five lakhs each uh, to all of you. Uh, because it's not the first time. Before also for men's uh, in Telangana, Hyderabad, it happened. It's not an initiative of uh, government. It is an initiative from myself, my personal self, to each and every player. I'm giving you assurance. I'll request the concerned chief ministers to recognize you and to make sure something will be given to them, some, some kind of assistance. So uh, let me do the initiative.
Sir ने बोला है कि हम हर स्टेट सीएम से बात करेंगे और बिल्कुल कोशिश करेंगे तुम लोग का हर चीज़ पूरी हो जाए, तो हमें ये बहुत अच्छा लगा।
సారు అంటే ఒక్కొక్కరిని ప్లేయర్స్ని మీది ఏ ఊరు అంటే ఎంత చక్కగా మాట్లాడించారంటే, ఒక మా నాన్న ఎలా మాట్లాడతారో మనతో అలాగే పవన్ సార్ మనతో మాట్లాడారు.
हर एक लड़की को हम लोगों को फाइव फाइव लैक्स दिया है, तो ये ये सब पैसा से हम अपना पर्सनल मतलब अपना पर्सनल कुछ बनाएंगे या तो हम घर बनाएंगे। जैसा मेरा अपना घर नहीं।
నా నుంచి పర్సనల్ రిక్వెస్ట్ సార్, హేమావతి నుంచి రావడానికి మా ఊరికి రోడ్ లేదు, మళ్ళీ గున్యాలి నుంచి మా ఊరికి రావడానికి కూడా రోడ్డు లేదు సార్. మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నాం, రిక్వెస్ట్ చేసుకుంటున్నాం sir.
Can I make a note? Captain Dipika, you're, you're wonderful. Your, your social consciousness, your camaraderie for your fellow t- team members, it's amazing. Captain Dipika గురించి చెప్పాలంటే మాటల్లో ఆట కష్టం మాత్రమే కాదు, మా ఊరికి కావాల్సిన సదుపాయాల గురించి మాట్లాడాలనే సామాజిక స్పృహ నిజంగా ఉంది.
ఇలాగే మాకు సపోర్ట్ చేస్తే ఇంకా మేము విన్ అయ్యి దేశానికి, మా రాష్ట్రానికి, మా ఊరికి ఇంకా ఎక్కువ ఎక్కువ పేరు తేవడానికి సాధ్యమవుతుంది. నా పేరు Dipika టీసీ సార్. నాది ఫస్ట్ అనంతపురం డిస్టిక్ ఉండేది, ఇప్పుడు సత్యసాయి అయిపోయింది సార్. సత్యసాయి మడకశిర తాలూకు అమరాపురం మండలం హేమావతి పంచాయతీ తంబాడట్టి వస్తుంది సార్. మా ఊరు బార్డర్లో వస్తుంది సార్. నేను చదివిన మొత్తం కర్ణాటకలోనే చదివాను. నాకు కర్ణాటక కర్ణాటక బోర్డు నుంచి నాకు క్రికెట్ ఆడిన ఆడడానికి ఛాన్స్ ఇచ్చారు సార్. అప్పుడు ఇంకా ఆంధ్ర బోర్డు ఇంకా స్టార్ట్ అవ్వలేదు సార్. మా ఊర్లో అయితే చాలా కష్టం సార్. అంటే మా సిక్స్టీన్ ప్లేయర్స్ కూడా చాలా కష్టం నుంచి వచ్చారు సార్. వాళ్ళకైతే వాళ్ళ ఫ్యామిలీలో అయితే ఒక పూట తినడానికి దొ దొరికేది కూడా అంత కష్టం సార్. మాకు చాలా ఇబ్బంది పడుతున్నా సార్. నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సార్, అంటే మా అమ్మాయికి మా అమ్మాయి వాళ్ళకి ఏమైనా కొంచెం హెల్ప్ చేస్తే చాలా బాగుంటుంది సార్. వాళ్ళు కూడా అమ్మ నాన్న కూడా బాగా చూపి చూసుకుంటారు వాళ్ళు కూడా. అంటే మాకు మ్యాచ్ ఫీజు దొరుకుతాయి కదా, దా దానికే వస్తారు సార్ ఆడడానికి, క్రికెట్ ఆడడానికి. ఎన్నో మంది అమ్మాయిలు మాకు మ్యాచ్ ఫీజు దొరుకుతాయి కదా, కొంచెం అక్కడి నుంచి మ్యాచ్ ఫీజు వచ్చిన వచ్చుంటే అక్కడ మా అమ్మ నాన్నకి ఇస్తే వాళ్ళకు బియ్యము వాళ్ళు తీసుకుంటారు కదా అని ఆలోచించి మా క్రికెట్ ఆడడానికి ఎంతోమంది వస్తున్నారు సార్. ఖచ్చితంగా మీరు హెల్ప్ చేస్తారని నిజంగా నేను అనుకుంటున్నాను సార్. ఖచ్చితంగా చేస్తారు మీరు. నేను చూస్తుంటాను సార్, మీ సోషల్ మీడియా నేను ఎక్కువ ఫాలో అవుతుంటాను మీది. నిజంగా నేనైతే గబ్బర్ సింగ్ మూవీ అయితే ఎన్నిసార్లు చూసానో నాకే తెలీదు సార్, అన్నిసార్లు చూసాను నేను. మా అమ్మాయి వాళ్ళకి కొంచెం గవర్నమెంట్ నుంచి హెల్ప్ చేస్తే బాగుంటుంది సార్. కరుణ కూడా చాలా గిరిజన ప్రాంతం నుంచి వచ్చింది తను. తనకి ఇల్లు కూడా లేదు సార్, అంత కష్టం తనకి. మళ్ళీ నార్మల్ క్రికెట్ వాళ్ళకి మంచి మంచి గ్రౌండ్ ఉంటాయి, మళ్ళీ న్యూట్రిషన్ ఫుడ్ ఉంటాయి, కానీ మాకు అలా ఉండదు సార్. మాకు గ్రౌండ్ కూడా లేదు సార్ మాకు. మళ్ళీ నా నుంచి పర్సనల్ రిక్వెస్ట్ సార్, మా ఊరికి రోడ్డు లేదు సార్. మళ్ళీ హేమావతి నుంచి రావడానికి మా ఊరికి రోడ్డు లేదు, మళ్ళీ గున్యాలి నుంచి మా ఊరికి రావడానికి కూడా రోడ్డు లేదు సార్. మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నాం. అది నా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం sir.
ఏ రోడ్ అమ్మా ఇది? Madhu, can make a note. చేస్తాం.
Thank you so much sir.